ఏవ ధన్యాస్తే పూజ్యాస్తే నమస్యాసురైరపి. ఇప్పుడు ఏమన్నారంటే ఈ మంత్రాక్షర ఏవైతే జపం చేస్తారో అలా చేసిన వారు జీవన్ముక్తులు అవుతారు. అంటే కేవలం వాళ్ళకి సంచిత పాపములు, కర్మ మూడు రకాలు అనుకున్నాం కదా, అది ఇంకొంచెం వివరంగా ఒకసారి చూసినట్లయితే సంచిత పాపము, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, వర్తమాన కర్మ అని మూడు రకాలుగా ఉంటుంది. ఈ ప్రారబ్ధ కర్మ అనేది మన జన్మహేతు, అంటే మనం ఫలానా సమయంలో పుట్టడానికి కారణమవుతుంది ఆ ప్రారబ్ధ కర్మ. దానికి ఫలితంగానే మన జన్మ అంతా నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రారబ్ధ కర్మ అనేది మనం మొత్తాన్ని కూడా అనుభవించి తీరవలసిందే. ఇకపోతే విజ్ఞానం కనుక బ్రహ్మ విషయకమైనటువంటి ఆ పరతత్వం కనుక తెలిసినట్లయితే ఆ జ్ఞానంతో సంచిత కర్మ అంటే పూర్వజన్మలో చేసి నిలవ ఉన్నటువంటి కర్మలన్నీ కూడా భస్మం అయిపోతాయి. ప్రారబ్ధ కర్మ ఏదైతే ఉందో అది ఈ శరీరంతో కనుక వాళ్ళు అనుభవం చేస్తూ ఉంటే కనుక వాళ్ళకి ఇంకా కర్మశేషం అనేది మిగలదు. కర్మ ఎప్పుడైతే మిగలదో అప్పుడు జన్మకి కారణం ఏమిటి అంటే కర్మనే. కాబట్టి జన్మకి కారణమైనటువంటి కర్మ లేకపోతే వారికి ఇంకా ముక్తే లభిస్తుంది. కానీ ఆ దశ ఏదైతే ఉందో అంటే జీవన్ముక్త దశ, వారికి పూర్వజన్మ ఈ జన్మ కంటే ముందు జన్మ వరకు సంపాదించుకున్నటువంటి అన్ని రకాలైనటువంటి కర్మ అనేది జ్ఞానంతో నశించ అవుతూ ఉండగా, ఈ జన్మలో వారు సంపాదించుకున్నటువంటి ఏదైతే ప్రారబ్ధ కర్మ ఉందో అది అనుభవం చేత, అంటే వాటిని అనుభవిస్తూ మొత్తం ఆ కర్మక్షయం అంతా చేసేసుకున్న వారిని జీవన్ముక్తులు అంటారు. వారు కర్మ చేస్తూ ఉంటారు తప్ప ఆ కర్మ యొక్క ఫలితాన్ని అనుభవించడం కోసము ఆ సంకల్పంతో మాత్రం చేస్తూ ఉంటారు. చూడటానికి వర్తే ఏవచ కర్మణి అని కర్మలో వాళ్ళు వర్తిస్తూనే ఉంటారు, కానీ దాని కర్మ యందు ఫలాసక్తి లేకుండా చేస్తుంటారు అనమాట. ఈ గణేశుని యొక్క మంత్రానుష్ఠానం చేసిన వాళ్ళు కూడా జీవన్ముక్తాః భవంత్యేవ, అటువంటి వారు జీవన్ముక్త ఈ గణేశ మంత్రానుష్ఠానం చేత అవుతారు. తఏవ ధన్యాస్తే పూజ్యాః తే నమస్యాః సురైరపి, దేవతలు కూడా వారు నమస్కార్యులే అవుతారు. అంటే ఆ గణేశ మంత్రోపాసన చేసినట్లయితే కనుక ఆ క్రమంగా ఆ ఉపాసనా క్రమంలో గణేశ స్వరూపాన్నే వారు పొందినట్లయితే అప్పుడు ఏమవుతారంటే దేవతలు కూడా గణేశుడు పూజ్యుడే. ఆ గణేశోపాసకుడు కూడా గణేశ స్వరూపాన్ని ఎప్పుడైతే పొందుతాడో అప్పుడు అతను కూడా వారికి పూజ్యుడే అవుతాడు. యదుపాసనయా దాస్యం ఏషాం కుర్వంతి సిద్ధయః ఇచ్ఛావిహార సర్వజ్ఞాః నానారూపా భవంతి తే. ఈ గణేశుని యొక్క ఉపాసన చేసినట్లయితే కుర్వంతి సిద్ధయః, సిద్ధులు అనగానే మనం అణిమాద్యష్ట సిద్ధులు అని చెప్పుకుంటాము. ఈ సిద్ధులు ఏవైతే ఉంటాయో అవన్నీ వచ్చి ఆ ఉపాసన చేసే వ్యక్తికి దాస్యం అంటే నీకు దాసోహం దాసోహం అని చెప్పి అవే దాసోహం అయిపోతాయి. ఆ సిద్ధులన్నీ కూడా దాసోహం అని అవుతాయి. అంటే అంతటి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఈ మంత్రము. ఈ రకంగా క్రమంగా ఇక్కడ దాని యొక్క ప్రాశస్త్యాన్ని చెప్తూ అతస్తేహం ప్రవక్ష్యామి మంత్రం ఏకాక్షరం శుభం తదనుష్ఠాన మాత్రేణ వాంఛితం సమవాప్స్యసి. ఇలా చెప్తూ ఏకాక్షర మంత్రం ఏదైతే ఉందో గణేశునికి సంబంధించింది అది వ్యాసుడు ఆయనకి అనుష్ఠాన ఉపదేశం చేశాడు. అనుష్ఠానం ప్రవక్ష్యామి యథోక్తం శంభునా మమ స్నానం కృత్వా ధౌతవస్త్రే పరిధాయ శుచిన్నరః అని మళ్ళీ చక్కగా ఇప్పుడు ఏం చేశారంటే, నీకు నేను ఆ మంత్రోపదేశం చేస్తాను, స్నానం చేసి చక్కగా శుచిగా ఉంటూ నీవు నా దగ్గరికి రావాల్సినది అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఇక్కడ కొంచెం క్రమంగా ఆ ఉపాసన ఏదైతే అనుష్ఠానం ఉంటుందో ఆ ఉపదేశ క్రమం అంతా కూడా ఇక్కడ చెప్తూ ఏవముక్త్వా మునిం బ్రహ్మ విలోక్య శుభవాసరం ఏకాక్షర మంత్రరాజం ఏకార్ణం గణపస్య చ అని ఆ సరైన ఒక సందర్భం చూసుకొని ఈ బ్రహ్మదేవుడు ఆయనకి వ్యాసుడికి ఆ మంత్రోపదేశం చేశారు. సూర్యకోటి ప్రతీకాశం వరం దాతుం సమాగతం యదా ద్రక్ష్యసి తం దేవం తదా చిత్తం స్థిరీకురు మమైవ హృదయే నిత్యం స్థిరో భవ గజానన. ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్యలో చక్కగా ఆయన ఆ అనుష్ఠానం అంతా చేసేశారు. చేసిన తర్వాత సూర్యకోటి ప్రతీకాశం అంటే చక్కటి ప్రకాశం, అంటే 1000 కోటి మంది సూర్యుల యొక్క ప్రకాశం ఎంతైతే ఉంటుందో అటువంటి ప్రకాశంతో ఉన్నటువంటి ఆయన యదా ద్రక్ష్యసి ఎప్పుడైతే కనుక నీకు సాక్షాత్కరిస్తారో తదా చిత్తం స్థిరీకురు, చక్కగా నీ సావధాన మనస్సుని స్థిరంగా పెట్టుకొని మమైవ హృదయ నిత్యం స్థిరో భవ గజానన. అప్పుడు ఏమని అడగాలంటే నాకు ఫలానా వరం కావాలి ఇవన్నీ కోరుకోవద్దు. ఎప్పుడైతే కనుక నీకు నీ అనుష్ఠాన బలం చేత ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరిస్తాడో అంటే గజాననుడు సాక్షాత్కరిస్తాడో అప్పుడు నువ్వేం కోరుకోవాలంటే మమైవ హృదయే నిత్యం స్థిరో భవ గజానన, ఇదే నువ్వు చేయవలసిన ప్రార్థన. నా హృదయంలో నిరంతరం నీవే ఉండాలి. వృణీష్వేతి వరం తస్మాత్ సతే దాస్యతి అసంశయం హృది స్థితే తత్ర దేవే దివ్యం జ్ఞానం అవాప్స్యసి. ఇక్కడ సూక్ష్మం చెప్పారు, నా హృదయంలోనే ఉండాలని చెప్పి ఎందుకు ఉపదేశం చేస్తున్నారు అంటే ఆయన కనుక నీ హృదయంలో ఉన్నట్లయితే దివ్య జ్ఞానం అవాప్స్యసి. ఇంకా భగవంతుడే సాక్షాత్తుగా హృదయంలో నివాసం ఏర్పరచుకున్నప్పుడు ఇంకా అహంకారాది దోషాలకి తావే లేదు. కాబట్టి నీకు ఎప్పుడూ కూడా దివ్య జ్ఞానంతోనే ఉంటావు. దివ్య జ్ఞానంతో ఉన్నట్లయితే ఏదైతే వ్యాస మహర్షి గారు అనుకున్నారో చేయాలని, పురాణాలన్నీ కూడా రచించి లోకాన్ని ఉద్ధరించాలని అనుకున్నారో ఆ పనంతా చేయడానికి నిర్విఘ్నంగా కుదురుతుంది అని చెప్పి చెప్తున్నారు. అప్పుడు ఆయన అదే రకంగా ఉపాసన చేసుకున్నారు. చేసుకున్న తర్వాత వ్యాసులు చెప్తున్నారు, గతా భ్రాంతిర్ మమ పితుః ఉపదేశే కృతే త్వయా అనుష్ఠానం కరిష్యామి పితామహ తవాజ్ఞయా. నేను చక్కగా అనుష్ఠానం చేస్తాను, నాకు భ్రాంతి తొలగిపోయింది. ఏ భ్రాంతి తొలగిపోయింది? నేను వేదాలనే విభాగం చేశాను, నేను సర్వజ్ఞుణ్ణి, నేను ఏమైనా చేయగలను అని ఏదైతే భ్రాంతి ఉందో ఆ భ్రాంతి అనేది నాకు తొలగిపోయింది. అనుష్ఠానం తప్పకుండా నేను చేస్తాను.
ఇప్పుడు ఎలా చేయాలి అనే విషయాన్ని సంక్షేపంగా బ్రహ్మదేవుడు చెప్తున్నాడు. ఏకాంతే నిర్జనే దేశే వ్యగ్రత హేతువర్జితే అనుష్ఠానం కురు విభోః గజాననం అనుస్మరన్. ఈ అనుష్ఠానం చేయాలంటే మనకి రకరకాలైనటువంటి లౌకికమైన విఘ్నాలు, పరిస్థితుల్లో చుట్టుపక్కల పరిస్థితులు రకరకాల విఘ్నాన్ని కలిగిస్తుంటాయి. కాబట్టి ఏకాంతే నిర్జనే, ఇంకొక మనిషి అనేవాడు లేకుండా నిర్జనమైనటువంటి దేశంలో వ్యగ్రత హేతువర్జితే, మనస్సు పరిపరి విధాలుగా పోవటానికి కారణాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ వదిలేసినటువంటి, అవన్నీ లేనటువంటి ప్రాంతంలో కూర్చొని అనుష్ఠానం చెయ్యి. అలాగే అనుష్ఠానం చేసే సందర్భంలో ఎవరి దగ్గర ఉండకూడదు, ఎవరు ఉండకూడదు అనేది కూడా చక్కగా చెప్తున్నారు. నాస్తికే నిందకే క్రూరే నాచారేచ ఖతే షఠే. అలాగే షఠుడు మూర్ఖుడి దగ్గర కానీ, అంటే వాళ్ళ సాన్నిధ్యంలో వద్దు. అలాగే నాస్తికుడి దగ్గర కూర్చొని వద్దు, నీ బుద్ధిని పాడు చేస్తాడు. అలాగే నిందకే నిరంతరం దేవతలను నిందించే వాడు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర కూర్చొని నువ్వు అనుష్ఠానం చేయొద్దు. చేస్తే నీ మనసంతా అటే వెళ్ళిపోతుంది, నీకు సిద్ధి లభించకుండా పోతుంది. అలా అని అటువంటి సందర్భం లేకుండా చెయ్యి. అలాగే ఇటువంటి వారికి కూడా నీవు ఈ మంత్రం గురించి అస్సలు చెప్పొద్దు. ఇటువంటి మంత్రం ఉన్నది అనేది ఎవరికైతే విశ్వాసం లేదో వారికి మాత్రం నువ్వు ఈ మంత్రోపదేశం చేయొద్దు అని, ఎవరికైతే వేదముల యందు దృఢమైన భక్తి ఉందో అటువంటి శ్రద్ధావంతులు ఉంటారో అటువంటి వాళ్ళని తీసుకొని చక్కగా ఈ మంత్రోపదేశం చేయండి. చేసినట్లయితే ఏకదంత ప్రభావేణ లబ్ధ్వా జ్ఞానం సునిర్మలం ఇహ భుక్త్వాఖిలాన్ భోగాన్ అంతే మోక్షం అవాప్నుయాత్. ఈ రకంగా చేసినట్లయితే ఈ ఏకదంతుడు గణేశుని యొక్క మంత్ర ప్రభావం చేత వాళ్ళు ఈ లోకంలో పొందవలసిన ధర్మానికి అనుబద్ధమైనటువంటి, అంటే ధర్మ సమ్మతమైనటువంటి సుఖములను పొంది అట్లాగే చిన్న తర్వాత కాలంలో మోక్షాన్ని పొందుతారు అంటూ ఈ గణేశ మంత్రం యొక్క అనుష్ఠానాన్ని బ్రహ్మదేవుడు వ్యాస మహర్షికి అనుగ్రహించి, అంటే ఉపదేశించే క్రమంలో మనందరికీ కూడా ఇలా ఉపదేశం పొందారు. కాబట్టి ఈ రకంగా ఇది చూద్దాము. ఇక్కడికి ఇది పూర్తి చేసి తదుపరి వేరే ఇదే దీంట్లో తదుపరి అధ్యాయాల్లో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఉన్నాయి, వాటిని కూడా మనం చక్కగా చూద్దాము.